ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ పంతొమ్మిది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈ రోజు మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఈ రోజు ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. అలాగే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈ రోజు మీ ధనాన్ని తిరిగి పొందగలరు. ఇంకా ఇతరుల ధ్యాసని పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైంది. అలాగే ప్రేమ యొక్క ఉదాత్తతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు. ముఖ్యంగా వృత్తిపరమైన అంకితభావం ఈ రోజు మీకు ప్రశంసలు తెచ్చిపెడుతుంది. ఇంకా ఈ రోజు మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, లేనిచో మీరు జీవితంలో వెనకబడిపోతారు. అలాగే ఇటీవల గతంలో కొన్ని జరిగిన దుస్సంఘటనలు మిమ్మల్ని కలిచివేయవచ్చు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు ఈ రోజు మీ చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేయవచ్చు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.